హాయ్ అండి, Kruthi_Storiesలో మనోరంజన కథలకు స్వాగతం. ఈరోజు డి ప్రసూనా శరత్ రచించిన అంకితం అనే కథను విందాం. రాధిక, రాధిక అమ్మ పిలుపుతో రాస్తున్న కలము పేపర్లు టేబుల్ డెస్క్లో పెట్టి అమ్మ దగ్గరకు వచ్చి నిలబడింది రాధిక. ఏంటి ఇంకా తయారవ్వలేదా? త్వరగా కానివ్వు, వాళ్ళు వచ్చే టైం అయింది. ఇదిగో అమ్మ, తయారవుతున్నాను, అయిపోయింది. జడవేద్దువుగాని రామ్మ అని అన్నదే గాని కథ రాయడం మధ్యలో ఆగిపోయినందుకు బాధపడింది రాధిక. పద పద అంటూ రాధిక వెంట వాళ్ళమ్మ కూడా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరకు నడిచింది. రాధిక పూర్తిగా రెడీ అవ్వకముందే వాళ్ళ నాన్న అచ్యుతరావు, ఏమేవ్ వాళ్ళు వచ్చేశారు అంటూ రండి రండి అని వాళ్ళని లోనికి ఆహ్వానించారు. రాధిక మనసులో పెళ్లి చూపులపై ఏ భావనలు లేవు. సంతోషము కాదు, భయము కాదు, బెంగ కాదు. డిగ్రీ పరీక్షలై వారం రోజులు కూడా కాకముందే మంచి సంబంధం అంటూ పెళ్లిళ్ల పేరయ్య కబురంపడం, అమ్మా నాన్నలు ఒప్పుకోవడం, పెళ్లి విషయంలో తన అభిప్రాయం ఏంటో తెలుసుకోవాలని కూడా అమ్మా నాన్నలకు లేదంటే నాకు త్వరలో పెళ్లి చేయాలని వాళ్ళు నిర్ణయానికి వచ్చినట్లు రాధికకు అర్థమైంది. కానీ రాధిక అసలు సమస్య ఏమిటంటే తనకెంతో ఇష్టమైన రచనా వ్యాసంగానికి పెళ్లి అవరోధమవుతుందేమో అన్న భావన తప్ప ఇంకే భావాలు ఆమెలో లేవు. అమ్మాయితో రెండు మాటలు మాట్లాడాలి అన్న అబ్బాయి అభిప్రాయానికి ఎవరూ అడ్డు చెప్పలేదు. దాందేముంది, ఈ కాలంలో ఇది మామూలే కదా అంటూ అచ్యుతరావు రాధిక గదిలోకి దారి చూపాడు. రాధిక తల వంచుకుని గదిలో నిలుచుంది. అలా కూర్చోండి అంటూ పెండ్లి కుమారుడు మీ పేరేమిటి అని అడిగాడు. నా పేరు తెలియకుండానే పెళ్లి చూపులకు వచ్చారా, లేక నా గొంతు ఎలా ఉందో వినాలనా అనుకుంటూ రాధిక అనింది. ఓ తెలుసండి, మీరు చెప్తే విందామని నవ్విందామె. నవ్వితే ఆమె బుగ్గల్లో సొట్టలు గమనించాడు. పైకి అనడం తొందరపాటుతనం అవుతుందని అనలేదతను. మీ కాలేజీ మ్యాగజైన్లో మీరు కవితలు కథలు రాస్తారు కదూ? ఒక్కసారిగా తలెత్తి అవునండి ఇష్టంగా చెప్పింది. రాధిక అలా చెప్తున్నప్పుడు ఆమె కాటుక కళ్ళు చేపల్లా కదలాడ్డం అతనికి నచ్చింది. నవ్వాడు. మీ కవితలు నేను చదివాను. భావుకత్వంతో పాటు సాంప్రదాయకత్వం ఇంకా బాగుంటుంది. ఇంకేమైనా రాస్తున్నారా?
టేబుల్ డెస్క్లో ఉంచిన పేపర్లు అతనికి చూపించింది. ఆ పేపర్లలో అంకితం అనే శీర్షికతో రాధిక రాసింది చదవటం ఆరంభించాడు. ఓ విశ్వాత్మ, ఈ జన్మ నా సుకృతం. ఇది నాకు నువ్వు ఇచ్చిన ప్రాప్తం. నా తొలి శ్వాస ఈ భూమి మీద ఓ గోపాలుని ఇంట జరిగింది. కానీ నా అంతరాత్మ నీ నామమే నిత్యం జపిస్తూ జన్మ సార్థకం చేసుకుంటుంది. దశావతారమెత్తి అఖిల జీవకోటికి దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావించిన నీలో ఓ చిన్న పరమాణు జీవిని నేను. నీ పాదసేవలో నిత్యం తరించి జన్మ సార్థకం చేసుకోవాలని తపిస్తున్నాను. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక, సకల జీవరాశికి ప్రాణవాయువు అందించి పోషించే నిత్య చైతన్య పరమాత్మ, నా ఈ చిన్న జీవితం సార్థకం కోసం కలం పట్టాను. నీ లీలలు రచించడానికి నాకు ఒక గురువును ప్రసాదించావు. ఆ గురుసేవలో తరించాను. ఆ సాహిత్య సౌరభం నాకు సాహిత్యపు రచనా తోటలోకి దారి చూపాయి. తెలిసి తెలియక నాటిన కవితలనే మొలకలు నీ ఆశీర్వాదంతో పెరిగి పెద్దవి కావాలని నా ఆకాంక్ష. నీ ఆశీర్వాదం నాకు శ్రీరామరక్ష. నా బలం నా కలం, నా కలం నా కళ, నా ప్రతి కళ నీ వేణుగాన లహరిలో తరించి తీరుతుందనే నా ఆశ నా శ్వాస కడవరకు నా రచనా వ్యాసంగంలోనే కొనసాగాలని, అందుకు నీ అనుమతి దొరికిందని రూఢి అయింది. దానిని బలపరుచుకునే శక్తి నాకు ఇవ్వాలని నిన్ను ప్రార్థిస్తున్నాను. చదవడం ముగించాడు అతను. గుడ్ రాధిక గారు, మీరు నాకు నచ్చారు. డిగ్రీ తర్వాత ఏం చేయాలనుకుంటున్నారు? పీజీ చేసి జాబ్ చేయాలని నాకు కోరిక. కానీ అమ్మా నాన్నలు పెళ్లి చేయాలని ఇదిగో ఇలా. పెళ్ళైతే చదువు ఆగిపోతుంది అని భయం కదూ? ఊ అంటూ తల ఊపిందామె. ఏమాత్రం భయపడకండి, నా వల్ల మీ చదువు కోరిక ఆగిపోదు, మీ రచనా వ్యాసంగం కూడా ఆగిపోదు. తల ఊపింది రాధిక సంతృప్తిగా. ఇంతకీ నా పేరు తెలుసా మీకు? ఊహు. అతను చిన్నగా నవ్వి, ముకుంద్ రాధిక గారు. పెళ్లి బాజాలు మోగాయి. శుభం. ధన్యవాదాలండి ప్రసూనా శరత్ గారు.